హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా అయితే చికెన్ని బాగా క్లీన్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. సన్నగా తరిగిన రెండు ఆనియన్స్ వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియాల పౌడరు, గరం మసాలా, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, బాగా ముక్కలకు ఉప్పు కారం పట్టేటట్టు బాగా కలుపుకొని మూత పెట్టేసేయాలి ఒక ఐదు నిమిషాల పాటు. చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది గ్రేవీ కర్రీలాగా కాదండి, ఫ్రైలా ఉంటుంది. బాగా గ్రేవీ కూడా వస్తుంది దీంట్లో. ఆల్రెడీ ఒక వెరైటీ చేశానండి మా వీడియోలో, ఇది రెండో వీడియో. ఓకే అండి, స్టవ్ అయితే ఆన్ చేసి కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్న చికెన్ ఆయిల్లోకి వేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసేయాలి. ఓకే అండి, ఇలా చేస్తే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. మా పిల్లలకి అయితే చాలా ఇష్టం అసలు ఇలా చేస్తే. ఓకే అండి, చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో, గ్రేవీ కూడా వచ్చింది చూడండి ఫ్రై లాగా. ఓకే అండి, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. Okay friends.